ఎప్పటికప్పుడు ఆ సభని ఏ విధంగా అడ్డుకుందాం, ఏ విధంగా విఫలం చేద్దామని ఆఖరికి ఈ భారతదేశంలో హైయెస్ట్ ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు వచ్చిన సభకి పోలీసులను కూడా కంట్రోల్ చేయలేకుండా పది కిలోమీటర్ల అవతలే సభకు వస్తున్న బస్సుల్ని, ఆటోల్ని ఆపేయటం, ఆ అది ఆ ఆటంకాల్ని దాటుకొని ప్రజలు పదిహేను కిలోమీటర్లు కూడా నడిచి వచ్చారంటే తాడేపల్లి కంపించిపోతా ఉంది. కంపించబట్టే జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచ్ మొత్తం బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నారు, ట్వీట్లు ఇస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, గ్రీన్ మ్యాట్లు పెట్టి సిద్ధం సభలు జరిపే వైసీపీకి గ్రీన్ మ్యాట్లు పెట్టి సభలు జరుపుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి ఇవాళ జనసుమా సునామీని చూసి మరి వైసీపీకి గుండెలు జారిపోయినాయి. దానికే ప్రధానమంత్రి గారు ఇంకా స్టేజీ దిగల, బ్లూ మీడియాలో, సాక్షి మీడియాలో మొత్తం పేటీఎం బ్యాచ్ అందరూ డ్యూటీ ఎక్కేశారు. మొత్తం డ్యూటీ ఎక్కేసి మధ్యాహ్నం నుంచే తాడేపల్లిలో పేర్ని నాని లాంటోడికి, అంబటి రాంబాబు లాంటోడికి, లేదంటే ఇంకా కొంతమందికి బిర్యానీ ప్యాకెట్లు పెట్టి కూర్చోబెట్టారు అక్కడ. మీరు మధ్యాహ్నం బిర్యానీ తిని ఇక్కడే కూర్చోండి, అక్కడేమో లక్షల మంది సభకు తరలొస్తున్నారు. ఈ ఫ్రీ బిర్యానీ తిన్నటువంటి పేర్ని నాని టీవీ ముందుకొచ్చి ఏంటంటో మాట్లాడాడు. నేను అడుగుతా ఉన్నా, సిద్ధం సభలకి గ్రీన్ మ్యాట్లు పెట్టి లక్ష మందిని పది లక్షలు వచ్చినట్టు చూపించుకుని పెద్ద ర్యాంప్ వాక్ చేసి జగన్మోహన్ రెడ్డి ఒక మేల్ మోడల్ లాగా చేతులు ఊపుతూ నడుము ఊపుతూ చేసినటువంటి సిద్ధం సభకి ప్రజల ఆశీస్సులతో జరిగినటువంటి చిలకలూరిపేట సభకి పొంతన ఉందా జగన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా, పేర్ని నాని అడుగుతా ఉన్నా. మీకు కళ్ళు ఇవాళ బైర్లు కమ్మిని, కనీసం డాక్టర్ దగ్గరికి వెళ్ళాను వెళ్ళి మధ్యాహ్నం నుంచి ఉదయం నుంచి జరుగుతున్న విజువల్స్ని, ఫ్యాక్ట్ని, మీ ఇంటెలిజెన్స్ తీసినటువంటి విజువల్స్ని, మీ సాక్షి మీడియా తీసిన డ్రోన్ కెమెరా షాట్స్ని, మీ బ్లూ మీడియా తీసిన డ్రోన్ కెమెరా షాట్స్ని మీరు పరిశీలన చేసుకోండి. అది చూసే మీకు ఇవాళ ప్యాంట్లు తడిసిపోయినాయి, గుండెలు జారిపోయినాయి, తాడేపల్లి కదిలిపోయింది. కాబట్టే మిమ్మల్ని మధ్యాహ్నం నుంచే బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి రెడీ చేశారు. దానికి తిన్నది అరిగేలాగా పేర్ని నాని అనేవాడు ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఒక ప్రధానమంత్రి సభలో లెగిసి ఆయనకి మైకి ఇవ్వకుండానే పోలీసుల వైఫల్యాన్ని చూసి టవర్లు ఎక్కినటువంటి వాళ్ళని ఒక ప్రధానమంత్రి కంట్రోల్ చేయటం అనేది భారతదేశంలో ఎప్పుడన్నా జరిగిందా? ఎక్కడా లేదు. నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఇది ఒక చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి సభ.